జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో సోమవారం అర్ధరాత్రి చోరీ జరిగింది. దుండగులు స్వామివారి గర్భగుడి తాళాలు పగలగొట్టి స్వామివారి మూలవిరట్ అలంకరణ సంబంధించిన బంగారు ఆభరణాలు దొంగలించినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఆలయ ఈవో వెంకన్న మాట్లాడుతూ మంగళవారం ఉదయం తెల్లవారుజామున ఆలయ సిబ్బంది దేవాలయంలోకి వెళ్లేసరికి కార్యాలయంతో సహా గర్భగుడి హుండీ తాళాలు పగలగొట్టి ఉండగా వెంటనే గుడిలోకి వెళ్లి పరిశీలించగా స్వామివారి అలంకరణకు సంబంధించిన యాభై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు దొంగిలించినట్లు తెలిసింది. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయగా ఎస్ఐ సందీప్ సిబ్బంది డాగ్ స్క్వాడ్తో వచ్చి పరిశీలించినట్లు తెలిపారు. వాచ్మెన్, సీసీ కెమెరాలు మరియు భక్తులు ఉండగా రాత్రి దుండగులు తాళాలు పగలగొట్టి గర్భగుడిలోని బంగారు ఆభరణాలు దొంగిలించడంతో ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఈ విషయంపై ఎస్ఐ సందీప్ను వివరణ కోరగా సీసీ ఫుటేజ్లు పరిశీలిస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే దుండగులను పట్టుకుంటామని ఎస్ఐ తెలిపారు.
ఆరు గ్రాములు మొత్తం ముగ్గురు అమ్మ వాళ్ళకైతే ఆరు గ్రాములు.
రెండు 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 Two two two.
మూడు మూడు చేస్తే మూడు గ్రాములు.
ఉమ్?
అంటే వన్ గ్రామ్ కోట్ అయితే తొమ్మిది గ్రామ్ మన తొమ్మిది గ్రాములు అయితే వన్ గ్రామ్ కోట్ అయితే.
ఉమ్. తాళం మొత్తం పగలగొట్టిర్రు.
అవును.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, నల్లగొండ గ్రామం, కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా నందు రాత్రి ఈరోజు ఉదయం తెల్లవారేసరికి దేవాలయం తాళాలు పగలగొట్టినాయి. అలాగే కార్యాలయం తాళాలు కూడా పగలగొట్టిరు. మరియు హుండీ తాళాలు కూడా పగలగొట్టి ఉన్నాయి. వాటి వాటిని దేవాలయం వెళ్ళి మనం పరిశీలించగా ఏమేమి వస్తువులను పరిశీలించగా స్వామివారి మీద అలంకరణ అటువంటి వస్తువులు, బంగారు ఆభరణములు దాదాపు యాభై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు దొంగిలింపబడ్డాయి. ఇటు విషయంలో స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు కూడా వచ్చి వారి మరి వారి clues team, finger print team, clues team మరియు డాగ్ స్క్వాడ్తో కూడా వచ్చి వారు దేవాలయం మరియు దేవాలయంలోని అటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పరిశీలించారు. ఈ దొంగతనం విషయంలో కూడా స్థానిక పోలీసులు త్వరలోనే స్వామివారి ఆభరణాలు రికవర్ చేసి స్వామివారికి అప్పగిస్తామని చెప్పి కూడా వాళ్ళు ఈ సందర్భంగా తెలియజేసారు. హుండీ నుండి కానీ దేవాలయ కార్యాలయం నుండి కానీ ఎలాంటి సొత్తు పోలేదు. స్వామివారికి అలంకరించినటువంటి వస్తువులు మాత్రం యాభై యాభై మూడు గ్రాముల వస్తువులు గుర్తు తెలియని దుండగులు వచ్చి అపహరణ చేయబడ్డట్టు అక్కడ మనకు ఆ తాళాలు పగలగొట్టిన వాటిని చూస్తే తెలుస్తుంది. దీని మీద మేము పోలీసులకు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ చేసి చేసి యాభై మూడు గ్రాములు చెప్పిన విలువ మనం ఇప్పుడు ఇవాళ రేపు ఇవాళ ఇది ఉంటే రేపు గ్రాములు లెక్క యాభై మూడు గ్రాములు.
పోయిన వస్తువుల విలువ ఎంత ఉంటుంది? యాభై మూడు గ్రాములు. ఉహు.